ఆడన్నాడంట, నిన్న కురిసిందిగా వాన, అలాంటి వాన రోజు కురుతుందంట. రే తమ్ముడు, ఏ అమ్మ వాన తడిసిపోతుందిరా. ఏమవుతుందంట అమ్మ? పొద్దున్నే అమ్మకు పాకేద్దాంరా అంటున్నాడంట తాగి. తెల్లారయ్యింది, మళ్ళీ వాన కురుతుంది, అమ్మకు పాకేసింది లేదు, సచ్చింది లేదు. ఈ వానలో ఆమె తడుస్తానే ఉంది రోజు. వీడు మాత్రం తాగొచ్చినప్పుడల్లా ఏమంటున్నాడు? అమ్మకు పాకేద్దాం పదరా అంటున్నాడు. ఆమె తడుస్తానే ఉంటుంది, వీడు తాగే వస్తాడు, ఆ మాట అంటానే ఉంటాడు. దేవుడి సన్నిధికి వస్తున్నటువంటి వాళ్ళ మాటలు కూడా అలాగే అయిపోయినాయి. తాగినోడి మాటలు అయిపోయినాయి. వాడు 100 మొక్కుకుంటాడు, ఈ ఈస్టర్ నుంచి కనుక నేను తాగితే, ఈ ఈస్టర్ నుంచి కనుక నేను తాగితే, అమ్మాయి నీ మీద ఒట్టు, ఎవరి మీద? వాళ్ళ ఆవిడ మీద. ఏం చచ్చినా పర్లా, ఏమో చంపడానికే వేసాడు ఆ ఒట్టు. ఏ ఒట్టు? ఇవి తాగితే నీ మీద ఒట్టు. ఏమో చస్తే 2 పెళ్లి చేసుకుంటాడేమో మరి. ఈ ప్రమాణాలన్నీ కూడా ఇలా ఉన్నాయి. ఏలి అడుగుతాడు, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అంటే, లేదయ్యా నేను వాడిని నీ కోసం ప్రతిష్ఠిస్తా, నీ సేవ కోసం ప్రతిష్ఠిస్తా. మా అబ్బాయి ఉంటే ఎక్కడ ఉండాలి తెలుసా? మొక్కుకున్నావు అన్నావు, ఎక్కడ ఉంటున్నాడు వాడు? పొద్దున్న లేగితే టీవీ దగ్గర, పొద్దున్న లేగితే సెల్ ఫోన్ దగ్గర, పొద్దున్న లేగితే రోడ్ల మీద, పొద్దున్న లేగితే షాపింగ్ల దగ్గర. వాడు మందిరంలో ఉంది ఎక్కడా? నీ మొక్కుబడి ఏమయ్యింది? పూర్వకాలాన ఆ ఆచార పద్ధతుల్లో ఏం చేసేవాళ్ళు అంటే, గంగా నది ఉంది కదండి, అక్కడ ఒక మొక్కుబడి ఉండేదంట. నేను ఎవరో చెప్పంగా విన్నా. వాళ్ళంట మొక్కుబడి చేసుకొని, ఒకవేళ దేవా నాకు మరొక బిడ్డనిస్తే నేను నీకు అర్పణగా ఇస్తానని చెప్పి బలహీనంగా ఉన్నవాడిని అందులో పడేసి బలంగా ఉన్నవాడిని దగ్గర పెట్టుకుంటారు. ఏ పోలియోనో ఏ కన్నో లేకపోతే మానసికంగానో వాళ్ళు ఇదైతే వాడిని అప్పచెప్పేసి మంచిగా ఆరోగ్యంగా ఉన్నవాడిని ఏం చేస్తారో తెలుసా? వీళ్ళ దగ్గర పెట్టుకొని అది ఎవరికి, అది ఎవరికి, నీకు అనుకున్నాక నువ్వు తీసుకో అని అంటారు. మనోళ్ళు కూడా ఇలా అయిపోయారు. అయ్యా వీడు 10th తప్పాడు కానీ ఈడితో ఏగలేనయ్యా, ఈడు వల్ల మన వల్ల కాదు, కానీ నీతో పాటు సేవకు తీసుకెళ్ళు. ఎక్కడికి తీసుకెళ్ళాలంట? ఓ 10th pass అయ్యాడు, ఏం చేద్దాం? బీటెక్, ఎంటెక్, ఆటెక్, ఈటెక్, ఆటెక్, ఈటెక్ మొత్తం. అమ్మో మా వాడు IAS, IPS, ఇంకా ఇంజనీరింగ్, ఆ నీరు ఈ నీరు, తాగడానికి నీకు నీరెవడో. ఆహా, వాడు ఎలా ఉన్నా సరే నీ మొక్కుబడి ఒకేలాగా ఉండాల. వాడిని సేవకన్నావా, వాడు సన్నిధిలో పెరగాలన్నావా, వాడు ఎక్కడ పెరగాలో తెలుసా? సన్నిధిలోనే పెరగాలి. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, వేదన వచ్చినా, బాధనొచ్చినా ఒక్కసారి నీ బిడ్డను నా దేవుని సన్నిధిలో అని నువ్వు ప్రతిష్ఠించిన తరువాత వాడి మీద నీకు అధికారం లేదు. వాడిని ఆటంకపరచడానికి కానీ, వాడిని అభ్యంతరపరచడానికి కానీ నీకు ఎటువంటి హక్కులు లేవు. వాడు ఎక్కడ ఉండాలంటే దేవుడి సన్నిధిలోనే ఉండాలి. హల్లెలూయా. ధైర్యంగా చెప్పిందండి ఆ స్త్రీ, నీవు నాకు ఇస్తే నేనేం చేస్తానో తెలుసా? వాడిని యెహోవా కొరకు నీ కొరకు మందిరములో నేనేం చేస్తానంటే వాడిని ప్రతిష్ఠిస్తా, వాడిని ప్రతిష్ఠిస్తా. ఇక అంతే, మారు మాట లేదు. ఆడుతున్నాడా రే, అక్కడ అయ్యగారితో మాట్లాడారా? పెద్ద అయ్యగారికి మాట ఇచ్చా, ఏమని? ఆయన సన్నిధిలో పెంచుతా నేను, వెళ్ళు అక్కడికి వెళ్ళు. ఎక్కడికి? pastor గారి దగ్గరికి వెళ్ళిపో. రే ఏంటి టీవీ చూస్తున్నాం, వెళ్ళిపో. ఎక్కడికి? pastor గారి దగ్గరికి వెళ్ళిపో, మందిరంకి వెళ్ళిపో, ఏలీ గారి దగ్గరికి వెళ్ళి ఆయన ఏం చెప్తాడో అది చెయ్యి. మళ్ళీ ఈడు వెళ్ళి రిటర్న్ కంప్లైంట్ చేయడానికి లేదు. అమ్మమ్మ నన్ను pastor గారు అన్నారమ్మ అంటే అన్నాడు, ఆయనే అంటాడు అనే అర్హత ఆయనకుంది అంటాడు ఆయన. ఆయన దేవుని ప్రతినిధి, ఆయన ఖండించి నువ్వు చెప్పగలగాల వాడికి. అది మొక్కుబడి, అది ప్రతిష్ఠిత. ఈ ప్రతిష్ఠితలోనికి మనం రాగలగాల. మన బిడ్డల్ని దేవుని కొరకు పెంచాల. ఇది చెప్పడం కోసం నేను ఇదంతా చెప్పాను అన్నమాట. మీ బిడ్డలను దేవుని కోసం ప్రతిష్ఠితంగా మీరు పెంచాలి అనే మాట చెప్పడం కోసం నేను ఇప్పుడు దాకా ఇదంతా చెప్పుకొచ్చా. ధనం అనేది ఒక ఎత్తు అయితే నీవు మ్రొక్కుకొని నీ బిడ్డలు ఎన్నిసార్లు మ్రొక్కుకోలేదు చెప్పండి? అన్నామా లేదా మన బిడ్డల విషయంలో? ఎన్నిసార్లు అన్నా వాడికి జ్వరం వస్తే ఎమ్మట మోకాళ్ళు వేసి ప్రభువా వీడికి తగ్గితే చెప్పరేంటి? ప్రభువా వీడికి తగ్గితే 100 లడ్లు పంచుతా ప్రభువా. 100 లడ్లు ఎంతమందికి రావాలి? 100 మందికి. మీరు ఎంత తెలివిగలవాళ్ళు అంటే ఆ ఒక్క లడ్డుని తెచ్చి ఒక్కొక్కటి తీసి బూంది 100 మందికి పంచే రకం మీరు. ఆయన దేవుడి సేవకు అన్న తర్వాత వాడు ఎక్కడ ఉండాలంట? మందిరములో ప్రతిష్ఠించాలి. నెరవేర్చిందా నెరవేర్చలేదా? చదవండి వాక్యం 28వ వచనం. 28వ వచనం.
కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను.
కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను, తాను బ్రతుకు దినములన్నిటను
తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని
వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను.
చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను.
అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను. అబ్బా, తల్లి ఏం చేసిందండి? తల్లి ఏం చేసింది? దేవుడి సన్నిధిలో మ్రొక్కుకుంది. పిల్లోడు ఏం చేస్తున్నాడు? దేవుడి సన్నిధిలో మ్రొక్కుకుంటున్నాడు. హల్లెలూయా. తల్లిని బట్టి బిడ్డ ఏమయ్యాడు తెలుసా? తాను కూడా మార్పు చెందడం గమనిస్తూ ఉన్నాం. ఆ మొక్కుబడి తత్వం, మొక్కుబడిని చెల్లించే తత్వం తల్లిని బట్టి ఎవరికి వచ్చేసిందో తెలుసా? బిడ్డలోనికి వచ్చేసింది. యెహోవా, నీ మందిర ఆవరణములో నేను నా మొక్కుబడులు చెల్లిస్తా చెల్లిస్తా. హన్నా చెల్లించింది. హన్నా తనకి ఒక్కడై ఉన్నటువంటి బిడ్డను దేవుడికి ఆయనకి ప్రతిష్ఠించడానికి మొక్కుకుంది, మొక్కుబడిని చెల్లించింది. తడువు చేయడానికి ప్రయత్నించవద్దని ప్రసంగి మనతో మాట్లాడాడు. అబ్రహాము మొక్కుకొన్నాడు, కానీ మొక్కుబడిని చెల్లించడానికి తడువు చేశాడు. దేవుడు ఖచ్చితంగా తన మొక్కుబడిని చెల్లించుకోవడానికి సాక్షాత్తు ఆయనే మరలా దర్శనాన్ని ఇచ్చి ఆ మొక్కుబడి నెరవేర్చిన రీతిగా, నీవు ఏ విషయమైతే మొక్కుకున్నావో, నీ బిడ్డల విషయం, నీ ఉద్యోగ విషయం, నీ ఆరోగ్య విషయం, నీవేదైతే మొక్కుకున్నావో ఆ మొక్కుబడి తడువు చేయక తీర్చినట్లుగా దేవుని వాక్యము నిన్ను దర్శిస్తూ ఉంది. నీలో కార్యము జరుగును గాక.